Welcome to Y T N P S news. ఒక్కపారి హిందూ బంధువులంతా గీ చిన్న వీడియో చూడండి.
ఎట్లనే
అగ్యాసుడు దేవుడు నువ్వు వచ్చిన కూర్చుండు మంచిగా ఉండాలి, నీకు కూడా మంచిగా ఉండాలిరా. ఎవరన్నా వచ్చిరా ఇప్పటికి లోపలికి? నువ్వు చెప్పు బిడా,
అలా ఏ ప్రతిజ్ఞ చేసుకోరు కాబట్టి
నేను ఎక్కడైనా భజనలకు పోతానే.
మంచి కొరకేరా, నీ కొరకు చెప్తున్నా.
సరే ఓకే, అట్లయితే అట్లే.
నువ్వు బాపనడా, నువ్వు బాధపడకు.
సరే
నీకు ఇనబుద్ధి ఉంటే కాడ కూర్చుండి గట్ల లెక్క.
పంతులు చెప్పిండు.
సరే ఓకే,
అందుకని భజన కింద చేయమన్నాడు.
బాధని కాదా, తను లేచిపోతుంది.
సరేనే, అట్లయితే అట్లే ఓకే.
నేను అప్పటి నుంచి అంటున్నా,
మాటలు విని హిందువులంతా
నేను అందు గురించే
దీనికి ఏం అవసరం ఉన్నది? ఒకటి ఇది ఏమది దేవుడు, అగ్యాసుని దేవుడు పనికిరాని పిల్లలు వస్తుంది.
ఇలాంటి సంఘటనలు రోజుకోటి కాదు.
వేరే అక్కడ వేరే ఊళ్ళలోకి పంపించిండ్రు మా పిల్లల్ని, తెలుసా?
నేను అందు గురించే నువ్వు చెప్పేది విన్నావా?
నువ్వు ఏం బాధపడకు, ఆడ కూర్చుని పోనీ.
అదేనే నేను నేను పోతానే, నేను నీతో లొల్లి పెట్టుకుంటాలే.
లొల్లేం కాదు బిడ్డ,
నేను మాలమాదిగోని మాలమాదిగోని కాబట్టి నేను అందు గురించే నేను అడిగిన.
నీ మానవ మాట.
అనగాదు, నేను అడిగిన అడిగిన కాబట్టి నేను అందు గురించే నేను వీడికి
చూసారా,
అందుకే లొల్లేం లేదు, నువ్వు వినబుద్ధి.
రావన్నా వద్దా అని నేను అడిగిన.
హిందువులంతా బంధువులం అనే ఆ సంఘ సంస్కర్తలు ఎటు పోయారు?
సరే సరే ఓకే.
ఈయన మీ హిందువు కాదా? అంటే ఎస్సీ అయితే చాలా, ఆయన ఎస్సీ ఒక వర్గానికి వర్గ ఎస్సీ వర్గానికి చెందిన ఒక రమేష్ అన్న, ఆయన ఒక మంచి భజన భక్తుడు. భజన కార్యక్రమాలలో డోలా కొట్టడానికి వెళ్ళే వ్యక్తి ఆయన. అదే ఊర్లలో ఎన్నోసార్లు, లెక్కకు లేనన్ని సార్లు మరి డోలా కొట్టడానికి భజన కార్యక్రమాలకి వెళ్ళాడు. అప్పుడు రాలే అంట, ఏ అంటూ ముట్టు రాలే. ఆయనకు స్వయంగా కాల్ చేసి మాట్లాడాను. నేనైతే ఎనిమిది తొమ్మిదో తారీఖు మాట్లాడాను అనుకుంటా. అయితే ఆయన ఏం చెప్తుండంటే, అన్న నేను నాకు ఊహ తెలిసినప్పటి నుండి ప్రతి ఒక్కరు పిలుస్తూ ఉన్నారు, ప్రతి ఒక్కరి దగ్గర పోతున్నా వస్తున్నా. ఏ మా ఊర్లో ఏ కార్యక్రమం జరిగినా ఏ కులం వాళ్ళైనా సరే, సారీ కులాన్ని అన్నందుకు, ఏ వర్గానికి చెందిన చెందిన ప్రతి ఒక్కరూ భజన కార్యక్రమాలు పెట్టుకుంటే రమేష్ డోలా కొట్టడానికి నువ్వు రావాలి అని ముందుగానే నాకు ఫోన్ చేసి మాట్లాడేవాళ్ళు, ఇంటికి వచ్చి పిలిచేవాళ్ళు, నేను పోయేటోడిని. అయితే ఏమైందో ఏమో కానీ మొన్నటికి మొన్న మా ఊర్లో మల్లన్న పండగ చేస్తుంటే అక్కడికి ఒక గ్రూపు మా మా ఊర్లో భజన బృందం అని ఒక గ్రూపుని క్రియేట్ చేశారు. ఆ యొక్క గ్రూపులో పోస్ట్ పెట్టారు, ఇట పలానా గుడికాడ మన మల్లన్న గుడికాడ పూజా కార్యక్రమం ఉంది, భోజనాలు చేసుకుని పూజ చేసుకోవాలి, భజనాలు భజన కార్యక్రమాలు ఉన్నాయి, భజన చేసుకోవాలి అనేసి మెసేజ్ పెట్టారన్న. అయితే అది ప్రత్యేకంగా ఫోన్ చేసి అడిగేదైతే ఉండదు. భజన భక్తులు రావాలి, మన ఊరు భజన భక్తులు రావాలని స్పష్టంగా అందులో రాసి ఉంది, చెప్పి ఉంది కాబట్టి నేను అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేశాను. అయితే ఆడికైనా బయట ఒక ఒకరిద్దరు అనే మాటల్ని విని ఆ భ ఆ గ్రూపు అడ్మిన్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకిద్దరికి కాల్ చేశాను. అరే ఇటు ఇట పని అంట ఇట్లా అంటారు, మళ్ళీ ఏంది మళ్ళా మాదిగోళ్ళు రావద్దని అంటున్నారంట, మళ్ళీ ఏంది నేను వద్దునా వద్దా, రామంటే వస్తా లేదంటే వద్దు అనే తట్టుగా వాళ్ళ ఇద్దరికి అడ్మిన్లకి ఇద్దరు గ్రూప్ అడ్మిన్లకి ఇద్దరికి ఫోన్ చేసి మాట్లాడాడంట ఆయన, రమేష్ అనేట ఆయన. ఇక్కడ ఫోటో ఉంటుంది, ఆయన చూడవచ్చు మీరు. మాట్లాడితే ఆ ఇద్దరు ఉండి, లేదు అన్న అలాంటిది ఏం లేదు రమేష్, ఎవరు అనతోళ్ళు మనల్ని, నువ్వేం కొత్త వస్తున్నావా, ఈరోజు కొత్త చేస్తున్నావా, అలాంటిది ఏం లేదు, వచ్చేసి తొందరగా స్టార్ట్ చేద్దాం ప్రోగ్రాం, అన్నం తినేసి స్టార్ట్ చేద్దాం అనేసి మాట్లాడినటువంటి మన ఏమంటారు మాట్లాడేసి రామన్ని అన్నారంట వాళ్ళిద్దరు. అయితే సరే అనేసి ఈయన వెళ్ళాడు. వెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి ప్రోగ్రాంలో పాల్గొనడం, అన్నం తినేసి ఇక డోలకు కొట్టే సమయం స్టార్ట్ అవుతుంది కాబట్టి అవి చెక్ చేసుకోవాలన్నట్టుగా వెళ్ళినట్టు నేను అనుకుంటున్నా. వెళ్ళిన క్రమంలో ఆయన మాట్లాడు మాటలు విన్నారుగా, ఫస్ట్లోనే స్టార్టింగ్లోనే విన్నారు కదా ఆయనది. అలాంటి మాటలతో దూషిస్తూ ఆల్రెడీ ఆ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, ఆయన అంతకు ముందే ఆ వీడియో తీయక ముందే స్టార్ట్ చేసిండు ఆయన మాటలు. పెద్దవాళ్ళు చిన్నలని తేడా లేకుండా ఈడికొస్తున్నారు ఆడికొస్తున్నారు అన్నట్టుగా ఆయన వల్గర్గా మాట్లాడే ప్రయత్నం స్టార్ట్ చేశాడు ఆయన. అయితే ఈ రమేష్ అన్నట్టు ఆయన ఆల్రెడీ అది గమనించి, అరే నన్నే అంటున్నారా ఆయన అనేసి కొంచెం దూరంగా ఉన్న ఆయన దగ్గరకు వచ్చి ఫోన్ని వీడియో పెట్టుకునే ప్రయత్నం చేశాడు. వీడియో పెట్టుకొని జోలో పెట్టుకున్నాడు. ఆయనతో ఆ ఒక రెండు నిమిషాలు ఒక నిమిషం వీడియో మన దగ్గరకు వచ్చే ఉంది, మనం చూసే ఉన్నాం ఆల్రెడీ ఆ సంఘటన మొత్తం. అలా జరిగింది. జరిగిన క్రమంలో అలా జరిగిన క్రమంలో ఆయన వెళ్ళేటప్పుడు ఆయన అన్నందుకన్నా ఆయనతో పాటు భజన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరి కోసం బాధపడ్డాడు ఆయన, రమేష్ అన్నట్టు ఆయన. ఆయన అన్న మాటల కన్నా యో డైలీ ప్రతి సందర్భంలో భజన కార్యక్రమంలో పోతూ ఉంటారు కదా ఆయన, ఆయనతో పాటు ఉన్న బంధుమిత్రు సారీ మిత్రులు ఉంటారు కదా, ఆ మిత్రులు కూడా అరే పోనీ పెద్ద అనేసి ఉండని అన్న మాటలు అనట్లేదు అక్కడ. ఇంకొకటి, అరే ఎందుకు పోతావురా రమేష్, రా పోనీ చేసుకుందాం మనం, అది ఎంతైంది ఆయనతో అయింది అన్నట్టుగా కూడా ఏ ఒక్కరూ మాట్లాడకపోవడం ఆయనని ఇంకా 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 బాధ పెట్టే భావానికి తీసుకెళ్ళింది. నిజమే కదా, ఆయన ఏదో అన్నాడు, ఆయనతో పాటు వీళ్ళు మౌనం పాటించడం, మిగతా వాళ్ళు మౌనం పాటించడం చాలా బాధాకరం. ఇప్పుడు ఈయనతో ఆయన అంటే ఈయనతో పాటు కలిసి రాలేదు, పోలేదు ఎటు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఈయనతో పాటు కలిసి భజన కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు. మళ్ళీ వీలైనా చెప్పాలి కదా, ఇన్ని రోజులు రాని అంటుముట్టు ఈ రోజు ఎందుకు వచ్చింది అంటే ఇందులో బీజేపీ పాత్ర ఉందని మేము ప్రతిసారి ప్రతి సందర్భంలో తెలియజేస్తూ ఉన్నాం. మేము ఈ బీజేపీ కుట్రతోనే ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఈ బీజేపీ మనల్ని అంతా కలిసి ఉండొద్దనే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ వీళ్ళంతా కలిస్తే మన బతుకు బండారం బయటపడుతుంది అనేటువంటి ఒక కుట్ర భాగమే ఇందులో ఇదొకటి. బీజేపీ వాళ్ళే ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఒకసారి ప్రజలంతా ఆలోచించాలి. మీకు మీరు సొంతమైన నిర్ణయాలు తీసుకోండి. ఒకరు చెప్పేటివి కాదు, మీ కళ్ళతో చూడండి. ఈరోజు మనిషికి గౌరవిస్తలేరు, సాటి మనిషికి గౌరవిస్తలేరు. ఎక్కడో ఉన్న గుళ్ళల్లో ఉన్న ఆ విగ్రహాలకి గౌరవించినట్టుగా సాటి మనిషిని గౌరవించట్లేదు. అక్కడ ఆ విగ్రహం చేసేటప్పుడు ఒక రాయి, అది అదొక బండరాయే. ఆ బండరాయిని తీసుకొచ్చి ఏ రూపం చేసినా అదే రూపం అవుతుంది. మనం చేసే మన చేతిలో, మన శక్తితో, మన ఆలోచనతో, మన తెలివితో ఈ రాయిని ఏ బొమ్మని ఏ శిల్పిగా ఏ యొక్క రూపాన్ని ఇవ్వాలని అనుకుంటే ఆ శిల్పి ఆ రూపం అవుతుంది అంతే ఈ బండరాయి. కానీ ఆ రాళ్ళలోనే ఇది ఈ దేవుడు అనేటువంటి రాయితో పేరు పెట్టుకొని రాదు. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇదే ఒక రాయి ఒక ముసలాయన విన్న చెప్పాడు. నేను ఒక రెండు సంవత్సరాల కిందట ఆ యొక్క ఆ యొక్క కొటేషన్ విన్నాను. ఏంటిదంటే ఒక పది ఫీట్ల బండ ఒక పది ఫీట్ల బండ తీసుకొని ఒక శిల్పి దగ్గరికి వచ్చాడంట ఒక అన్న. వచ్చి ఆ అన్న ఉండి, అన్న నాకు ఇందులో ఒక మంచి విగ్రహం కావాలి, దేవుడి విగ్రహం అని అడిగాడు. అయితే సరే అన్న చేస్తా అనేసి దానికి ఆ బండరాయిని మధ్యలోకి పగలగొట్టాడు. అయితే ఐదు ఫీట్ల అలాగా ఐదు ఫీట్ల అలాగా చేసేసాడు. చేసి ఒక ఐదు ఫీట్లలో మంచి దేవుని విగ్రహం చేశాడు. ఒక ఐదు ఫీట్ల బండరాయి అట్లనే ఉన్నది. కొన్ని రోజులకి ఈ శిల్పి చెక్కినటువంటి ఒక విగ్రహం ఒక ఆలయంలో చేరింది.
ఇక్కడ మిగిలిన ఒక ఐదు ఫీట్ల బండరాయి పోయి ఒక చెరువు అంచున చేరింది. ఒకటే రాయేది, దీన్ని మధ్యలోకి పగలగొట్టాడు. మళ్ళీ ఈ సగమేమో పోయి గుడిలో ఉన్నది, ఈ సగమేమో పోయి చెరువు అంచున ఉన్నది. ఇక్కడికి మైలబడి వచ్చిన తప్పులు చేసి ఒప్పులు చేసి దేవుని దగ్గరికి వెళ్ళి మొక్కడం, ఈ మైలబడిన వస్త్రాలు మొత్తం ఇక్కడ బండరాయి దగ్గరికి వచ్చి మంచిగా తెల్లగా నిగనిగ మెరిచి వెళ్ళడం. ఒకసారి ఇలాంటి కొటేషన్ అది ఇంకా క్లారిటీగా నాకు నా మైండ్లో లేదు, చెప్పడానికి లేదు, మంచిగా రావట్లేదు. అది చాలా మంచి కొటేషన్ ఉంది. ఒకసారి ఆ కొటేషన్ వీలైతే నేను రేపో ఎల్లుండో వీడియోలో కానీ పక్కలో కానీ లింక్ కానీ పెట్టే ప్రయత్నం చేస్తా, ఖచ్చితం ట్రై చేస్తా ఆ వీడియోని. ఇలాంటి సంఘటన మనం చూస్తూ ఉంటాం. ఇలాంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ అంటరాంతనాన్ని అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. కొంతమంది ఉంటారు మాలమాదిగలలో నేను హిందువుని అని. అవురా భయ్, అందరూ హిందువులే. నీ సాటి హిందువు అయినటువంటి నిన్ని చేరదీస్తలేడు. నీ దగ్గర డబ్బు ఉందోనో, నీ దగ్గర ఆస్తులు అంతస్తులు ఉన్నావనో నీ ఒక్కరిని చేరదీస్తే అయిపోదు. అంతే. నీ దగ్గర డబ్బు ఉందోనో, ఆస్తుందో ఆస్తుందనో అంతస్తుందనో నీ ఒక్కరిని చేరదీస్తే అంటరాంతనాన్ని జయించినట్టు కాదు. చాలామంది అంటరాంతనాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పుడు మా ఊర్లలో నేను కూడా నీళ్ళు ఇట్లా తాగేటోడిని నాకు ఊహ తెలిసినప్పుడు. ఇప్పుడిప్పుడు లేదులే కానీ, ఇప్పుడిప్పుడు లేదేంది, నేను ఒక రెండు సంవత్సరాలు మేము అవుతుంది, రెండు మూడు సంవత్సరాలు. ఈరోజు ఇది ఇరవై మూడు అంటే రెండు వేల ఇరవై మూడు అంటే ఇరవై రెండు నుండి అక్కడ నేను కూడా అంటరాంతనాన్ని అనుభవించినట్టే. ఇదే శివాలయంలో, మా ఊరు శివాలయంలో శివమాల వేస్తే అంటరాంతనాన్ని అక్కడ అనుభవించాను నేను. అవును, నేను దాదాపు ఎనిమిది సంవత్సరాలు మాలేసాను. ఏడు నుండి ఎనిమిది సంవత్సరాలు ఐడియా లేదు, ఏడు ఎనిమిది సంవత్సరాలు మాలేసినాను. ఎనిమిది సంవత్సరాలు అనుకుంటా, అవును, ఎనిమిది సంవత్సరాలు మాలేస్తే నేను గురుస్వామి హోదాలో ఉంటే కూడా నన్ను అంటరాంతనాన్ని నేను అనుభవించాను అక్కడ. వెళ్ళండి మా ఊరికి వెళ్ళి అడగండి ఒకసారి, ఎంతసేపులున్నా మాల మాల మాదిగా మాదిగా అన్నట్టుగానే ఉంటుంది. ఎక్కడైనా వెళ్ళండి, ఇలాంటి అంటరాంతనాన్ని అనుభవించిన వాడికే తెలుసు ఆ బాధ ఏందో, మీ అందరికీ కాదు. మీరు ఉన్నంత స్థాయిలో ఎది ఎదిగారు, మిమ్మల్ని అంటరాంతనాన్ని మీరు చూసుకోలేదు. మీరు మిమ్మల్ని చూడరు కూడా అవతల వ్యక్తులు. అవును, మిమ్మల్ని మీ దగ్గర ఆస్తిపాస్తులు అన్నీ ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని అంటరాంతనంగా చూడరు కొంతమంది. చూసినా అది పై పైకి ఒకలా, లోపల లోపల ఒకలా ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటారు వాళ్ళు.
అని ఈ సందర్భంలో తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా మనం రమేష్ అన్నకి, కామారెడ్డి రమేష్ అన్నకి అండగా నిలుద్దాం, సపోర్టుగా ఉందాం. ఇలాంటి అణిచివేతలు, అంటరాంతనాలు ఎక్కడ వినబడినా, ఎక్కడ కనబడినా మా ఎంఎన్ఎస్ సంఘ సంస్కర్తనైనటువంటి డాక్టర్ why Naresh అన్న నాటిన విత్తనాలుగా ఎంఎన్ఎస్ నాయకులు, సభ్యులు ప్రతి ఒక్కరూ ఇలాంటి సంఘ ఇలాంటి సంఘటనలో ముందంజలో ఉంటాం. ఎక్కడ జరిగినా అక్కడ మొదటి గొంతుగా వినిపిస్తాం, చూపిస్తాం. జై భీమ్, జై ఇన్సన్. నేను మీ సోదరుడు ఏదుల నాగరాజు.